Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మే నెల ఐదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ద్వితీయోపదేశకాండము
என் வீடும் என் வீட்டார் அனைவரும் ஓயாமல் நன்றி
పదహారవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. యెహోవా నీ చేతి పనులన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. అవును, మనం చేయుచున్న ప్రతి ఒక్క పనిని ఆయన దీవిస్తూ ఉంటారు, ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆయనకు ఇష్టకరముగా మనం జీవించి ఆయనకు ఆయన ఏమి కోరుకుంటున్నాడో అటువలే మనం జీవించడానికి మనకు ఆ కృపను, ఆ యొక్క ఆశీర్వాదములను ఆయన మనకు ఎల్లవేళలా దయచేస్తూ ఉన్నారు. మన జీవితకాలం అంతయు మనల్ని ఆయన ప్రేమిస్తుంటారు, ఆశీర్వదిస్తూ ఉంటారు. అటువంటి కృప మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఈ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి ఈ యొక్క నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతనమైన దయ కిరీటమును, నూతనమైన బ్రతుకును దయచేయండి. ఈరోజు వివాహం చేసుకున్న వారు కానీ, వివాహం రోజున చేసుకున్న వారు కానీ వారు ఫలించి అభివృద్ధి పొంది వారికి శుభాకాంక్షలు తెలియజేసి వారి ఆరోగ్యంగా మీ యొక్క బిడ్డలుగా జీవించడానికి వారికి జ్ఞానమునివ్వండి. ఈ రోజున ఇల్లు కట్టుకున్న వారికి, ఇల్లు కట్టుకునే బోచున్న వారికి వారికి నూతనమైన దీవెనలను, నూతనమైన ఆశీర్వాదములను, శుభాకాంక్షలు తెలియజేసి వారు వారి కుటుంబంలో ప్రవేశించే ప్రతి ఒక్క బిడ్డ కూడా వారి వారి గృహములలో నీ యొక్క సన్నిధిలో కుటుంబ ప్రార్థనతో జ్ఞాపకం చేసుకోవడానికి, మిమ్మల్ని పూజించడానికి వారికి ధన్యతనివ్వండి, వారికి జ్ఞానం దయచేయండి. అనారోగ్యంతో బాధపడుచున్న వారికి ఆరోగ్యమునివ్వండి. వారికి పరిచర్య చేస్తున్న ఆరోగ్య డాక్టర్లను, నర్సులను, డాక్టర్లను, ల్యాబ్ టెక్నీషియన్స్లను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి జ్ఞానమునివ్వండి. వారికి ఉన్న సర్వ బలహీనతలను, సర్వ రోగాలను యేసు నామమున తొలగించి స్వస్థపరచండి. ఈ రోజున ప్రయాసముతో అనేక ప్రాంతాలకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము, వారు చేసిన పనుల నిమిత్తము వలస వెలుచున్న బిడ్డలకు కానీ, స్వదేశంలో చేసుకున్న వారి బిడ్డలకు కానీ అందరికీ ఆరోగ్యము దయచేసి యజమానులతో సమాధానముగా సంతోషముగా ఉండడానికి వారికి జ్ఞానమునివ్వండి. వారి కష్టార్జితమును దీవించండి, ఫలింపచేయండి, అభివృద్ధి పొందించండి. ప్రతి ఒక్క బిడ్డని మీ యొక్క మార్గంలో నడిపించి మీ పరలోక రాజ్యం చేరుకునేంత వరకు వారికి ఆరోగ్యములు దయచేస్తారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.